Praise the Lord. ప్రేమ కోసం ఈ వీడియోలన్నీ కూడా ఇవన్నీ చూడండి. వీడియోస్ ఎన్ని వీడియోస్ వస్తున్నాయో మీరు చూడండి. ప్రేమ చాలా గొప్పది. డబ్బులు ఇస్తే దొరకదండి, కాటాలు వేస్తే తోగదండి ప్రేమ. అది చాలా శ్రేష్టమైన ప్రేమ. ప్రపంచంలో దేవునికున్న ప్రేమతో నువ్వు నింపబడ్డావా, నువ్వు ధన్యుడివి. భూమి మీద కుటుంబంతో బాగుంటావు, పరలోకం చూస్తావు ఒక దినము దేవుణ్ణి, పరలోక రాజ్యములు దేవుణ్ణి చూస్తావు. మనుషులు ప్రేమతో నింపబడ్డావా, మధ్యలోనే పతనమైపోవడానికి అవకాశం ఉంది. అందుకే మత్తయి సువార్తలో 10:17 అంటాడు, మనుషుల పట్ల జాగ్రత్త అంటాడు దేవుడు యేసయ్య. 146వ కీర్తన 3-4 వచనాలు, రాజులనైనను నరులనైనను నమ్మితే, అంటే వాళ్ళ ప్రేమ మీకు వేస్ట్, వాళ్ళు ఎప్పటికైనా మట్టిపాలైపోతారు అని చెప్పాడు దేవుడు. దేవుడి మీద నువ్వు ఆధారపడాలి. కీర్తనలో 55:22 వచనం, నీ భారం ఆయన మీద వేసి ఆయన్ని ప్రేమిస్తూ నీతిమంతుడి గుంపులోకి వచ్చి దేవుడు మార్గంలో ఏముందో అది చేసుకుంటూ ముందుకు వెళ్ళిపో. దేవుడు నిన్ను ప్రేమించాడు, పొరుగువారిని ప్రేమించే మనసుతో ముందుకు వెళ్ళిపోవడమే, కులమతాలు చూడకుండా. ప్రేమలో ప్రేమ ఉప్పొంగదు. ఉప్పొంగదు అంటే అర్థం ఏంటంటే, ఉప్పొంగదంటే నేను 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 అనే ఉప్పొంగదు, గర్వపడదు, అహంభావించదు. కీర్తనలు 13:4 ఆ కింద వచనంలో ఉంది, అది ఉప్పొంగదు. ఉప్పొంగదంట, అందరినీ సమానంగా చూస్తుంది, అందరి విషయంలో ఏమి ఎదురైనా సహించే గుణముతో ప్రార్థన చేసే వ్యక్తులుగా ముందుకు వెళతారు. ప్రేమ అన్నిటినీ ఓర్చును, నిరీక్షించును, స్వప్రయోజనము విచారింపదు. మొదటి కొరింథీ 13:5 ఉన్నది చదువుతున్నాను. మొదటి కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనములో, అది మొదటి కొరింథీ 13వ అధ్యాయం 5వ వచనములో రెండో లైన్లో ఉంటుందండి, చూడండి. స్వప్రయోజనమును విచారింపదు, స్వప్రయోజనమును విచారింపదు, విచారించుకొనదు. చూసారా? అంటే ఎందుకు ఈ మాటలు అంటే, ప్రేమ అన్నిటినీ ఓరుస్తుంది. ఎవరెన్ని చెప్పినా తప్పుడు మాటలు వినదు, మంచి మాటలు వింటుంది. తప్పుడు మాటలు వింటే వారి కొరకు ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉంటారు. స్వార్థము లేని బ్రతుకుతో ముందుకు వెళతారు. కన్న కొడుకు కన్న కూతురు అని కాకుండా అందరినీ ప్రేమించే మనసుతో ఉంటారు. కలిగినది అందరికీ సహాయం చేస్తూ ఉంటారు.
ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. అదే 13వ అధ్యాయంలో మొదటి కొరింథీ 13:4 వచనములో ఏమున్నదంటే, ప్రేమ చూడండి, ప్రేమ దీర్ఘకాలము సహించును. 4వ అధ్యాయంలో దీర్ఘకాలము సహిస్తుంది. నువ్వెంత మోసం చెయ్యి, నువ్వెన్ని రకాలుగా నిందలు వేయి, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టు, ఎంత బాధ పెట్టు, దీర్ఘకాలము బ్రతుకున్నంత వరకు కూడా సహిస్తూ ప్రేమిస్తూ, ప్రభువా వారిని మార్చండి, మార్చండి, మార్చండి. నేను ఒక వ్యక్తి కోసం చెప్తాను. ఒక వ్యక్తి నాకు జైల్లో బైబిల్ ఇచ్చాడు. కానీ ఆ వ్యక్తి, నేను జైలు నుంచి బయటకు వచ్చి దేవుణ్ణి పట్టుకొని దేవుడి కొరకు బ్రతుకుతూ ఉంటుంటే ఆ వ్యక్తి లోకములో ఉన్నాడని ఎంతగానో ఏడ్చాను, ఎంతగానో ఏడ్చాను. ప్రభువా ఆ బిడ్డను రక్షించండి, రక్షించండి. ఎన్ని రకాలుగా పొరపాట్లు కనిపిస్తున్నా ఆ వ్యక్తిని సహిస్తూ, వద్దు, తప్పు చేయొద్దురా, ప్లీజ్ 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 అని బతిమాలుకుండగా నా ప్రార్థన ఒక 6-7 సంవత్సరాల తర్వాత ఆయన బ్యాప్టిజం తీసుకున్నాడు. తీసుకున్నాక కూడా వెనక్కి వెళ్ళిపోయాడు. చాలా బాధలు పడుతున్నాడు. అయినా ప్రార్థన చేస్తూ ఉన్నాను, మంచి చెబుతూ ఉన్నాను. అబ్బాయిలో కోపం ఎలాగుందంటే చాలా కోపం అండి, ఇంకా నేను చెప్పలేను వీడియో ముఖంగా. అంత కోపంగా కుటుంబ సభ్యుల మీద కూడా ఉంటే ఒకటే చెప్పాను, దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావు, మరి నా కుటుంబ సభ్యులు కూడా అలాగే ఇబ్బంది పెట్టారు, నన్ను రానివ్వటం లేదు, ప్రేమించటం లేదు, నాకు వారిని చూస్తే కొట్టాలనిపిస్తుంది, కానీ దేవుని ప్రేమతో ఓర్పు సహనంతో ఉన్నాను, నువ్వు కూడా సహించు అని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ కుటుంబ సభ్యులే వారి ఆస్తి అమ్మి కొన్ని లక్షలు ఆయనకి ఇచ్చారు. ప్రార్థన చేయించుకున్నాడు. తర్వాత మరలా లోకంలోకి వెళ్ళిపోయాడు. వారి కొరకు ప్రార్థిస్తున్నాను. సహించే గుణం అది. స్నేహితుడు తప్పు చేస్తున్నా దూరం పెట్టకంట కలిసినప్పుడు మాట్లాడుతూ, ఎన్నోసార్లు వాట్సాప్ బ్లాక్లో ఉంది, ఇప్పుడు కూడా బ్లాక్లోనే ఉంది. ఎందుకంటే కనీసం ఒక 50-60 సార్లు చెప్పాను, కానీ ఆయన కోసం ప్రార్థిస్తున్నాను. ఆయన కూడా దేవుణ్ణి తెలుసుకొని మరలా దావీదుని రక్షించిన దేవుడు ఆ వ్యక్తిని కూడా రక్షించాలని ఆశ కలిగి ఉన్నాను. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.